వెయ్యర వెయ్యి దండోరా అంగన్వాడీల దండోరా, జగనమాయ దద్దరిల్లెల అక్కా చెల్లెల దండోరా, అంగన్వాడీల దండోరా. వెయ్యర వెయ్యి దండోరా, వెయ్యర వెయ్యి దండోరా, అంగన్వాడీల దండోరా, అక్కా చెల్లెల దండోరా, జగనమాయ దద్దరిల్లెల అక్కా చెల్లెల దండోరా. జీతాలు పెంచాలని జంగు సైరను అయ్యారు, జైళ్ళకు మేము బెదరామాని జై కొట్టుతున్నారు, జైళ్ళకు మేము బెదరామాని జై కొట్టుతున్నారు. కొంగు నడుముకు చుట్టారు, కసితో కదులుతున్నారు, తాడు పేడు అంటుండ్రు తాడేపల్లికి కదిలారు, తాడు పేడు అంటుండ్రు తాడేపల్లికి కదిలారు. వెయ్యర వెయ్యి దండోరా, వెయ్యర వెయ్యి దండోరా, అంగన్వాడీల దండోరా, జగనమాయ దద్దరిల్లెల అక్కా చెల్లెల దండోరా, అంగన్వాడీల దండోరా. అర్రే అక్కా చెల్లెలు కలిశారు, పోరు పిడికిల్లెత్తారు, హక్కులు దక్కాలన్నారు, అగ్గయ్యి మండారు, ఎస్మాతో బెదిరిస్తే ఎగిసి పడతామన్నారు, ఉద్యోగాలు ఉద్యోగాలు తీసేస్తే ఉరుమై మెరుస్తామన్నారు. వెయ్యర వెయ్యి దండోరా, అంగన్వాడీల దండోరా, జగనమాయ దద్దరిల్లెల కాజెల్లెల దండోరా. పండుగ పబ్బం లేకుండా పిల్ల పాపలను వదిలారు, పండుగ పబ్బం విడిచారు, పిల్ల పాపల నిడిచారు, పోరు పిడికిల్లెత్తారు, పోరు నాదామయ్యారు. పండగ పబ్బం విడిచారు, పిల్ల పాపలను వదిలారు, పండగ పబ్బం విడిచారు, పిల్ల పాపలను వదిలారు, పోరు పిడికిల్లెత్తారు, పోరు నాదామయ్యారు.